చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తరపున పోటీ చేసి కాంగ్రెస్లో చేరడం టెన్త్ షెడ్యూల్ ప్రకారం, చట్ట ప్రకారం అది విరుద్ధం, అవినీతి. వెంటనే వారిని డిస్క్వాలిఫై చేయాలి అన్న దాని మీద వాదనలు విని, ఒకటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి గవర్నమెంట్కి ఎందుకు వీరిని చేర్చుకున్నారు, రెండు ఎలక్షన్ కమిషన్ ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, మూడు అసెంబ్లీ స్పీకర్ ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, నాలుగు ఈ పది మంది ఎమ్మెల్యేలు ఏ కారణాన్ని బీఆర్ఎస్ తరపున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. Your honour, ఇది ఇండియాలో ఉన్న మోస్ట్ కరప్షన్. ఇండియా సర్వనాశనం అవడానికి ఒకే ఒక రీజన్, పొలిటికల్ కరప్షన్. పశువుల్లాగా సంతలో అమ్ముడు పోయినట్టు డబ్బులకో పదవులకో అమ్ముడు పోతున్నారని అందరికీ తెలుసు. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జూన్ ట్వెల్త్ని అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు చూస్తే షాక్ అవుతాం మనం. ఒక ప్రధానమంత్రిని చూడకుండా నువ్వు ఒక ఎంపీగా పార్లమెంటుకు వెళ్ళినప్పటికీ ఓటు హక్కు వేయకూడదు, ఓటు హక్కు లేదు. అదే నేను ఇంటర్మ్ ప్రేయర్ ఏమడిగానంటే ఆనరబుల్ హైకోర్టు గారిని, ఈ దేశం మారాలి అంటే ప్రజలకు ఎలక్షన్ల మీద మళ్ళా విశ్వాసం రావాలి అంటే మరలా educated I A S, I P S, I R S, I F S, retired judges, students మరలా యాభై శాతం ఇప్పుడు ఓట్లు వేయట్లేదు. వారు ఓట్లు వేయాలి అంటే చట్టాన్ని వారు చేతిలో తీసుకున్నది కొట్టేసి ఎంత పెద్ద ఈ ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా చట్ట విరుద్ధంగా వారు తీర్పుని వారి తీరుని ఖండించి.